హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో ఇడ్లీ దోశల్లోకి మాత్రమే కాకుండా అన్ని రకాల టిఫిన్స్లోకి అలాగే రైస్లోకి కూడా తీసుకునేలాగా పెరుగుతోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ పచ్చడిని ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వారం రోజుల వరకు కూడా నిలవ ఉంటుంది. రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పెరుగు పచ్చడిని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక ప్లేట్లోకి ఇరవై వరకు ఎండుమిరపకాయలను తీసుకోవాలి. ఎండుమిరపకాయలకు ఉండే తొడిమెను తీసేసి శుభ్రంగా తుడిచి తీసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క మిరపకాయను ఇలా మూడు ముక్కలుగా చేసుకోండి. కొంచెం చిన్న ముక్కలుగా చేసుకున్నట్లయితే ఇవి తొందరగా నానతాయి. మిరపకాయలను ఫ్రెష్గా ఉన్న వాటిని తీసుకోవడం వల్ల పచ్చడి రుచి బాగుండడమే కాకుండా ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటుంది. ఇలాగే అన్ని మిరపకాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. అన్నిటినీ ఇలా ముక్కలుగా చేసుకున్న తర్వాత మిరపకాయల నుండి గింజలను సెపరేట్ చేయడం కోసం ఇలా నలిపి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మిరపకాయలోని గింజలన్నీ కూడా చాలా వరకు సెపరేట్ అయిపోతాయి. ఈ రెసిపీకి గింజలు అవసరం ఉండదండి. గింజలు వేసినట్లయితే పచ్చడి తినేటప్పుడు మంటగా అనిపిస్తుంది. ఇలా గింజలు మొత్తాన్ని కూడా సెపరేట్ చేసుకోవాలి. మరొక విషయం అండి, ఇలా మిరపకాయలను చేతులతో నలుపుతాం కదా, మొదట్లో ఏమీ అనిపించదు కానీ కొద్దిసేపటి తర్వాత చేతులు మండుతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే మిరపకాయల నుండి గింజలు సెపరేట్ చేసేసిన తర్వాత చేతులను సబ్బుతో కానీ లేదా హ్యాండ్ వాష్తో కానీ క్లీన్ చేసుకోండి. ఇలా చేసుకుని మిరపకాయలను పక్కన పెట్టుకుని ఒక గిన్నెలోకి పెరుగును తీసుకోండి. పావు లీటర్ కంటే ఎక్కువ అంటే దాదాపుగా మూడు వందల గ్రాముల వరకు పెరుగును తీసుకుని అందులోకి కొద్దిగా నీళ్లు వేసుకుని ఈ పెరుగులో ఎక్కడ గడ్డలనేవి లేకుండా బాగా కలుపుకోవాలి. పెరుగంతా సాఫ్ట్గా క్రీమీగా అయిపోవాలి, అంతవరకు బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి గింజలను సెపరేట్ చేసుకున్న మిరపకాయ ముక్కలను వేసుకోవాలి. అన్ని మిరపకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకుని అంతా బాగా కలుపుకోండి. మిరపకాయ ముక్కలు పై భాగంలో ఎక్కడ పొడి పొడిగా కనబడకుండా పెరుగులోకి బాగా ములిగేటట్లుగా కలుపుకుని మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. తర్వాత ఈ గిన్నె పైన మూత పెట్టుకుని కనీసం ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. గంట తర్వాత చూడండి, పెరుగులో ముక్కలన్నీ బాగా నానిపోయి మెత్తగా అవుతాయి. ఇలా మిరపకాయలను పెరుగులో నానబెట్టి చేస్తారు కాబట్టి ఈ పచ్చడిని పెరుగు పులస పచ్చడి, పెరుగు ఊరకారం పచ్చడి అని అంటారు. ఇలా నానపెట్టుకున్న ఈ మిరపకాయ ముక్కలను పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోవాలి. ఇందులోనే అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకుని ముందు ఈ రెండింటిని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
తర్వాత ఇందులోకి ఒక ఇంచు వరకు అల్లం ముక్కలను వేసుకోవాలి. అల్లం ముక్కల్లో ఎక్కువ తడి లేకుండా కొద్దిసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న తర్వాత మాత్రమే వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక చిన్న వెల్లుల్లి రెబ్బ నుండి తీసిన వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవాలి. దాదాపుగా ఒక పదిహేను కంటే ఎక్కువగా వెల్లుల్లి రెబ్బలను వేసుకోండి. ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న మిరపకాయ ముక్కలను పెరుగుతో సహా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ముక్కలు కానీ మిరపకాయ ముక్కలు కానీ ఎక్కడా లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పెరుగును పలచం చేసుకునేటప్పుడు ఎక్కువ నీళ్లు పోసుకోకుండా ఉంటే గ్రైండ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా గ్రైండ్ అవుతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వీటిని చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మూడు ఎండుమిరపకాయల ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు, పావు టీ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసుకుని వీటిని ఒక్కసారి కలుపుకుని తర్వాత ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసుకోవాలి. పచ్చడిని వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కంటిన్యూస్గా కలుపుతూ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పూర్వకాలంలో పెరుగులు లాంటివి స్టోర్ చేసుకోవడానికి ఫ్రిడ్జ్లు ఉండేవి కాదు కదా. అప్పట్లో పెరుగుల్ని వేస్ట్ చేయకుండా ఉండడం కోసం ఇలా పచ్చడి చేసేవారు. ఇలా చేయడం వల్ల పెరుగు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, అలాగే పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఈ పచ్చడిలోని టేస్ట్లన్నీ బ్యాలెన్స్ చేయడం కోసం ఒక టీ స్పూన్ వరకు బెల్లాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం పొడిని వేస్తున్నానండి. బెల్లం వద్దు అనుకుంటే స్కిప్ చేసేయవచ్చు. అలాగే మనం పెరుగులో మిరపకాయలను ఊరపెట్టుకునేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదా, ఆ ఉప్పు అయితే పూర్తిగా సరిపోదు. ఒకసారి పచ్చడిని రుచి చూసుకుని మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును వేసుకుని కలుపుకోండి. పచ్చడి అంతా బాగా దగ్గరగా అయ్యి ఇలా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలోకి పచ్చడి రావడానికి నాకు ఆరు నుంచి ఎనిమిది నిమిషాల దాకా టైం పట్టింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడిని తడి తగలకుండా ఎయిర్ టైట్గా ఉండే గాజు సీసాలో స్టోర్ చేసుకున్నట్లయితే వారం రోజుల వరకు నిలవ ఉంటుంది. అలాగే ఈ పచ్చడిని ఇడ్లీ, దోశలు లాంటి టిఫిన్స్లోకి మాత్రమే కాకుండా వేడివేడిగా అన్నంలో నెయ్యి వేసుకుని తింటే కూడా చాలా చాలా బాగుంటుంది. ఈసారి పెరుగు మిగిలినప్పుడు ఇలా ఒకసారి మీరు కూడా పచ్చడిని ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.